గంజాయి రహిత ప్రాంతంగా గోదావరిఖని సబ్ డివిజన్ను తీర్చిదిద్దే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ అన్నారు. గురువారం గోదావరిఖని టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ రమేష్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, సన్మార్గంలో నడిచి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. మత్తు పదార్థాలు, గంజాయిపై ఉక్కు పాదం మోపుతున్నట్లు తెలియజేశారు. ఈ నెల పద్నాలుగో తేదీన గుర్తు తెలియని వ్యక్తి ఎయిటీన్ క్లైన్ కాలనీ సోమవారం మార్కెట్కు గంజాయి అమ్మేందుకు వస్తున్నాడనే పక్కా సమాచారం మేరకు ఎరికిల్ల రఘు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు, అతను ఇచ్చిన సమాచారం మేరకే రవాణా చేసే చిలుముల మధు, విక్రయించే వినోద్ ఖన్నా, గుజ్జుల శివప్రసాద్, ఆరెల్లి సాయి రేవంత్, గంజాయి సేవించే మంథని చైతన్యాలను అరెస్టు చేసి వీరి వద్ద నుండి ఇరవై ఎనిమిది వేల రూపాయల విలువ చేసే ఒక వెయ్యి నూట పదిహేడు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. అలాగే వీరందరికీ గంజాయి పండించి రవాణా చేసే ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉండగా వారిని అరెస్టు చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర నార్కోటిక్స్ బ్యూరో పోస్టర్ను ఆవిష్కరించి toll free number eight seven one two six seven double one double వన్కు call చేసి సమాచారం అందించాల్సిందిగా కోరారు. అలాగే గంజాయి ముఠాను చాకచక్యంగా పట్టుకున్న Godavarikhani two town C I B Ravinder, ఎస్ఐలు Sanath Kumar, Venkatesh, Chandrasekhar, head constable Krishna Reddy, constable Venkataswamy, Ramachandram తదితరులను ప్రోత్సాహక బహుమతితో సత్కరించారు.
ఈ నెల ఒకటవ తారీఖు నాడు మీకు తెలుసు, ఈ నెల ఒకటవ తారీఖు నాడు మనం ఇక్కడ గోదావరిఖని టూ టౌన్ పరిధి లోపల ఒక గంజాయి కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా తదుపరి పరిశోధన లోపల మేము మా టీం టూ టౌన్ సిఐ గారు, తర్వాత కమాన్పూర్ ఎస్ఐ గారు, తర్వాత టూ టౌన్ ఎస్ఐలు అందరం కలిసి వీళ్ళను రెండు టీములుగా చేసి దాంట్లో పూర్తి లోతుగా పూర్తి స్థాయిలో పరిశోధనలో భాగంగా మేము మళ్ళీ ఇంకొంతమందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మొత్తం ఈ మూడు కేసుల లోపల మొత్తం కలిపి పదిహేడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పదిహేడు మంది లోపల తొమ్మిది మంది ఇక్కడ వివిధ ప్రాంతాల లోపల గంజాయి అమ్మకం చేసేవాళ్ళు తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఇద్దరు గంజాయి తీసుకొచ్చి అంటే బయట బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మే వాళ్ళని ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి గంజాయి ఆదిలాబాద్ జిల్లాలో గంజాయి పండించే వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. దీంట్లో ముఖ్యమైన ఇద్దరు వ్యక్తులు రూట్ శివ, గుడిసెల శివ అంటే రూట్ శివ, ఇతను ఇతను మన దగ్గర మన ప్రాంతం లోపల చాలా రోజుల నుంచి బయట ప్రాంతాల నుంచి గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ స్థానిక వ్యక్తులకు రకరకాలైన క్వాంటిటీస్ లోపల అమ్మి ఇక్కడ దాన్ని ఒక వ్యవస్థగా ప్రయత్నం చేయడం లోపల దాన్ని ఆ రూట్ శివను కూడా అరెస్ట్ చేసి ఈరోజు జైలుకు పంపడం జరిగింది. ఈ సందర్భంగా మేము పదిహేడు మందిని అరెస్ట్ చేసినాము. దాంట్లో మొత్తం మూడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రూట్ శివ ఎవరి దగ్గర అయితే తీసుకొస్తాడో ఆదిలాబాద్ జిల్లా లోపల అక్కడికి వెళ్తే ఆయన పేరు గాదిగూడ మండల్, గాదిగూడ మండల్ ఆదిలాబాద్ జిల్లా లోపల కోవా నాగారావు నాగోరావు కోవా నాగారావు అనే వ్యక్తి అక్కడ తన పొలం లోపల గంజాయి పండించి అతను వివిధ వ్యక్తులకు వివిధ ప్రాంతాలకు సప్లై చేస్తూ ఉంటాడు. ఈ శివ ద్వారా ఆ వ్యక్తిని కూడా మనం ట్రేస్ చేసి అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర కూడా కొంత గంజాయిని స్వాధీనం చేసుకొని ఈరోజు అందరినీ రిమాండ్కు పంపడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గంజాయి పండించే వ్యక్తుల మీద మేము చాలా చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ఎవరైతే పండించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు, సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్కు కూడా లేఖలు రాస్తాం. లేఖలు రాసి వాళ్ళు దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరెవరైతే ఇక్కడ ఉన్నారో ఇంకా ఇది ఇంతటితో ఆగిపోదు. దీన్ని ఇదే స్థాయిలో కంటిన్యూ చేసి గోదావరి కనిని గంజాయి లేని ప్రాంతంగా చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.